అందరికీ హాయ్ అండి. ఈరోజు మనం ఈ వీడియోలో పాన్ కార్డులో మొబైల్ నెంబర్, అదేవిధంగా మెయిల్ ఐడి, అడ్రస్ అనేది ఏ విధంగా చేంజ్ చేసుకోవాలో ఈరోజు మీకు ఈ వీడియోలో చెప్పడం జరుగుతుంది. మనం ఎటువంటి ఛార్జెస్ అనేది పే చేయకుండా ఫ్రీ ఆఫ్ కాస్ట్తో మన పాన్ కార్డులో అడ్రస్సు, అదేవిధంగా మొబైల్ నెంబర్, మెయిల్ ఐడి అనేది చేంజ్ చేసుకోవచ్చు. అది NSDL కావచ్చు, UTI పాన్ కార్డ్ కావచ్చు, రెండిట్లో ఏదైనా కానీ మనం త్రూ ఆన్లైన్లో మనం ఇన్స్టెంట్గా మనం mobile number, mail I D, address అనేది చేంజ్ చేసుకోవచ్చు అనమాట. దీనికి కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటంటే మీ ఆధార్, మీ పాన్, అదేవిధంగా మీ ఆధార్ కార్డుకి లింక్ అయిన మొబైల్ నెంబర్ అనేది కావాలన్నమాట. ఇవి ఉంటే మనం చేసుకోవచ్చు. రూపాయి కూడా మనం కట్టాల్సిన పని ఉండదు. ఫ్రీ ఆఫ్ కాస్ట్ అయితే మనం చేసుకోవచ్చు అనమాట. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోకి అయితే లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూసినట్లయితే ప్లీజ్ మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? ముందుగా వచ్చేసేసి క్రోమ్ బ్రౌజర్లో ఇక్కడ NSDL address update అని చెప్పేసి ఇక్కడ టైప్ చేసి సెర్చ్ చేసినట్లయితే మీకు ఇక్కడ కింద అడ్రస్ అప్డేట్ ఫెసిలిటీ అని చెప్పేసి ఉంది కదా, దీని మీద అయితే క్లిక్ చేసుకోవాల్సి ఉంటుంది. వన్స్ దాని మీద క్లిక్ చేసినట్లయితే ఇక్కడ మీ పాన్ నెంబర్ అనేది అడగడం జరుగుతుంది. ఇక్కడ మీ పాన్ నెంబర్, అదేవిధంగా మీ ఆధార్ నెంబర్ అనేది ఇక్కడ ఇవ్వాలి. తర్వాత మీ ఆధార్లో ఉన్న date of birth, date of బర్త్లో month అనేది ఇక్కడ ఇవ్వాల్సి ఉంటుంది. తర్వాత ఇక్కడ ఇయర్ అనేది ఇవ్వాల్సి ఉంటుంది. ఇచ్చేసిన తర్వాత ఇక్కడ మీకు కింద చూసినట్లయితే ఇక్కడ టిక్ బాక్స్ ఒకటి ఉంది కదా, దీని మీద అయితే క్లిక్ చేసుకోవాల్సి ఉంటుంది. తర్వాత ఇక్కడ మీకు I'm not a robot అని చెప్పేసి ఉంది కదా, దాని మీద క్లిక్ చేసుకొని ఇక్కడ సబ్మిట్ చేసినట్లయితే మీకు నెక్స్ట్ స్టెప్కి అయితే తీసుకెళ్ళడం జరుగుతుంది. మీకు ఈ డీటెయిల్స్ అనేది నేను ఫిల్ చేసేసి మీకు నెక్స్ట్ స్టెప్ అనేది మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. మీకు నెక్స్ట్ అనేది క్లిక్ చేసినట్లయితే మీకు నెక్స్ట్ అనేది ఈ విధంగా అనేది రావడం జరుగుతుంది. ఇక్కడ మీకు మీ మొబైల్కి అనేది ఒక ఓటీపీ అయితే రావడం జరుగుతుంది. ఆ ఓటీపీ కూడా మీ ఆధార్ కార్డుకి లింక్ అయిన మొబైల్ నెంబర్కి అయితే ఓటీపీ అయితే రావడం జరుగుతుంది. ఇక్కడ మీకు కంటిన్యూ విత్ ఈకేవైసీ అని చెప్పేసి ఉంది కదా, దీని మీద అయితే క్లిక్ చేసుకోవాలన్నమాట. వన్స్ దాని మీద క్లిక్ చేసినట్లయితే మీకు నెక్స్ట్ వచ్చేసేసి మీ మొబైల్కి ఒక ఓటీపీ అనేది రావడం జరుగుతుంది. ఆ ఓటీపీ అనేది మనం ఇక్కడ ఇవ్వాలన్నమాట. ఆ ఓటీపీ అనేది ఇక్కడ ఇచ్చేసేసి ఇక్కడ కింద మనకి సబ్మిట్ అని చెప్పేసి ఉంది కదా, ఈ సబ్మిట్ మీద అయితే క్లిక్ చేయాల్సి ఉంటుంది. వన్స్ దాని మీద క్లిక్ చేసినట్లయితే మీకు నెక్స్ట్ స్టెప్ అనేది ఈ విధంగా రావడం జరుగుతుంది. ఇక్కడ మీకు చూసినట్లయితే ప్రీవియస్గా మీ పాన్ కార్డ్కి ఏదైతే మొబైల్ నెంబర్, మెయిల్ ఐడి అనేది లింక్ అయిందో అదే అనేది మీకు ఇక్కడ చూపించడం జరుగుతుంది. ఇన్ కేస్ మీకు ఏది లింక్ అవ్వకపోతే ఇక్కడ ఖాళీగా రావడం జరుగుతుంది. ఇప్పుడు మనం ఈ mobile number, mail I D change చేసుకోవాలనుకుంటే ఇక్కడ మీకు చూసినట్లయితే ఇక్కడ నో అని చెప్పేసి క్లిక్ చేస్తుంది కదా, దీని పక్కన ఎస్ అనేది క్లిక్ చేయాలన్నమాట. ఎస్ అనేది క్లిక్ చేసినట్లయితే మనకి ఇక్కడ new mobile number, new mail I D అనేది అడగడం జరుగుతుంది కింద బాక్స్లో. ఆ మొబైల్ నెంబర్, మెయిల్ ఐడి ఇప్పుడు మీరు ఏదైతే కొత్తగా యాడ్ చేసుకోవాలనుకుంటున్నారో ఆ మొబైల్ నెంబర్, మెయిల్ ఐడి అనేది ఇక్కడ ఇచ్చేసేసి సబ్మిట్ చేయాల్సి ఉంటుందన్నమాట. ఇక్కడ మొబైల్ నెంబర్, మెయిల్ ఐడి అనేది ఇచ్చేసేసి నేను సబ్మిట్ చేసి మీకు నెక్స్ట్ స్టెప్ అనేది చూపిస్తాను. నెక్స్ట్ స్టెప్ మీకు ఏంటంటే సబ్మిట్ చేసిన తర్వాత మీకు డాష్ బోర్డ్ అనేది ఇప్పుడు నేను చూపించే విధంగా అయితే రావడం జరుగుతుంది. మీరు ఏదైతే లింక్ చేయాలనుకున్నారో అది చేసేసిన తర్వాత ఇక్కడ మీకు నెక్స్ట్ స్టెప్ అనేది ఈ విధంగా రావడం జరుగుతుంది. ఇక్కడ ఓకే మీద క్లిక్ చేసుకోండి. వన్స్ క్లిక్ చేసేసిన తర్వాత ఇక్కడ మీకు ఎంటర్ మొబైల్ ఓటీపీ అడుగుతుంది. అదేవిధంగా మీ లింక్ చేసుకున్న మెయిల్ ఐడి ఉంది కదా, ఆ మెయిల్ ఐడి కూడా ఒక ఓటీపీ రావడం జరుగుతుంది. మీ మొబైల్కి ఒక ఓటీపీ వస్తుంది, మీ మెయిల్కి ఒక ఓటీపీ వస్తుంది. ఆ రెండు ఓటీపీలు అనేది ఇక్కడ మనం ఇవ్వాల్సి ఉంటుంది. ఇక్కడ నా మొబైల్కి వచ్చిన ఓటీపీ అనేది ఇక్కడ ఎంటర్ చేస్తున్నాను. అదేవిధంగా నా మెయిల్ ఐడికి వచ్చిన ఓటీపీ కూడా ఇక్కడ నేను ఎంటర్ అనేది చేస్తున్నాను. ఈ రెండు ఎంటర్ చేసేసిన తర్వాత ఇక్కడ మీకు వ్యాలిడేట్ అని చెప్పేస్తుంది కదా, దీని మీద అయితే క్లిక్ చేయాలన్నమాట. వన్స్ దాని మీద క్లిక్ చేసిన వెంటనే మీకు నెక్స్ట్ స్టెప్ అనేది ఈ విధంగా రావడం జరుగుతుంది. యాజ్ పర్ మీ ఆధార్లో ఏదైతే అడ్రస్ ఉందో ఆ అడ్రస్ అనేది మీకు ఇక్కడ డిస్ప్లే అనేది అవడం జరుగుతుంది. ఇప్పుడు మనకి ఆధార్లో అప్డేటెడ్ ఆధార్, మన ఆధార్లో ఏదైతే అడ్రస్ ఉందో ఆ అడ్రస్ అనేది ఇక్కడ మనకి చూపించడం జరుగుతుంది. ఒకసారి క్రాస్ చెక్ చేసుకొని ఇక్కడ మీకు కింద చూసినట్లయితే ఇక్కడ వెరిఫై అని చెప్పేస్తుంది కదా, దీని మీద అయితే క్లిక్ చేసుకోవాలన్నమాట. వన్స్ దాని మీద క్లిక్ చేసినట్లయితే ఇక్కడ మీకు జనరే generate and save and print అని చెప్పేసి ఉంటుంది. దీని మీద క్లిక్ చేసుకోవాలి. వన్స్ దాని మీద క్లిక్ చేసినట్లయితే మీకు అప్లై చేసిన దానికి మీకు ఒక రిసిప్ట్ అనేది మీకు ఇక్కడ రావడం జరుగుతుంది. మీరు చూసుకోవచ్చు. మీకు ఇక్కడ ఒక అక్నాలజ్మెంట్ నెంబర్ కూడా రావడం జరుగుతుంది. మీకు ఇది విత్ ఇన్ సెకండ్స్ ఒక ఫైవ్ ఫైవ్ మినిట్స్లోనే మీకు అనేది అప్డేట్ అనేది అవడం జరుగుతుంది. మీరు వెంటనే స్టేటస్లో కూడా చెక్ చేసుకోవచ్చు. చాలా స్పీడ్గా అయితే అప్డేట్ అవుతుంది. అదేవిధంగా మీకు యూటీఐ కూడా ఎలా చెక్ చేసుకోవాలో చూపిస్తాను. ఇప్పటివరకు మనం చూపించింది NSDL అనమాట. ఇప్పుడు యూటీఐ పాన్ అనేది దాంట్లో మొబైల్ నెంబర్ అనేది, మెయిల్ ఐడి అనేది, అడ్రస్ అనేది ఏ విధంగా అప్డేట్ చేసుకోవాలో ఇప్పుడు మీకు అది చూపిస్తాను. మీకు దాంట్లో ఎలా చేసుకోవాలో కూడా చూపిస్తాను. మీకు ఇదండి, ఇది యూటీఐ సైట్ అండి. ఇది కూడా అంతే సేమ్ UTI address update అని చెప్పేసి సెర్చ్ చేసినట్లయితే మీకు ఫస్ట్ ఇయర్ రావడం జరుగుతుంది. దీని మీద అయితే క్లిక్ చేసుకోవాలి. వన్స్ దాని మీద క్లిక్ చేసినట్లయితే మీకు డాష్బోర్డ్ అనేది ఈ విధంగా అనేది ఓపెన్ అవుతుంది అనమాట. ఇక్కడ మనం చూసినట్లయితే ఇక్కడ పాన్ నెంబర్ అనేది అడుగుతుంది, అదేవిధంగా ఆధార్ నెంబర్ అడుగుతుంది, తర్వాత మన మొబైల్ నెంబర్ అనేది అడుగుతుంది, తర్వాత మన మెయిల్ ఐడి అనేది అడుగుతుంది. తర్వాత ఇక్కడ వచ్చేసేసి అడ్రస్ అప్డేట్ సోర్స్ అని చెప్పేసి ఉంది కదా, ఇక్కడ వచ్చేసేసి ఆధార్ బేస్డ్ అనేది సెలెక్ట్ చేసుకోవాలన్నమాట. తర్వాత వచ్చేసేసి ఇక్కడ మీకు కింద క్యాప్చా ఇచ్చేసేసి నెక్స్ట్ మీద క్లిక్ చేసినట్లయితే మీకు ఈ విధంగా డీటెయిల్స్ అనేది రావడం జరుగుతుంది. ఇక్కడ క్యాప్చా ఉంది కదా, ఈ క్యాప్చా అనేది ఇక్కడ ఇచ్చేసేసి ఇక్కడ కింద టిక్ బాక్స్ మీద ఇచ్చేసేసి సబ్మిట్ అయితే చేయాల్సి ఉంటుంది. మీరు ఏదైతే మొబైల్ నెంబర్, మెయిల్ ఐడి అయితే అప్డేట్ చేసుకోవాలనుకుంటున్నారో ఆ మొబైల్ నెంబర్, ఆ మెయిల్ ఐడి అయితే ఇవ్వాల్సి ఉంటుంది. ఇచ్చేసేసి ఇక్కడ సబ్మిట్ అనేది క్లిక్ చేయాల్సి ఉంటుంది. క్లిక్ చేసేసిన తర్వాత మీకు మళ్ళీ ఇక్కడ మీ ఆధార్ కార్డుకి లింక్ అయిన మొబైల్ నెంబర్కి అనేది ఒక ఓటీపీ అనేది రావడం జరుగుతుంది. ఆ ఓటీపీ అనేది ఇక్కడ ఇచ్చేసేసి ఇక్కడ కింద క్యాప్చా ఉంది కదా, ఈ క్యాప్చా అనేది ఇచ్చేసేసి ఇక్కడ కింద టిక్ బాక్స్ మీద క్లిక్ ఇచ్చేసేసి ఇక్కడ కింద మనకు సబ్మిట్ అని చెప్పేస్తుంది కదా, ఈ సబ్మిట్ మీద అయితే క్లిక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఓకే, ఇక్కడ సబ్మిట్ మీద అయితే క్లిక్ చేయండి. వన్స్ దీని మీద క్లిక్ చేసినట్లయితే మీకు నెక్స్ట్ స్టెప్ వచ్చేసేసి మీకు ఈ విధంగా అనేది మొత్తం డీటెయిల్స్ అనేది రావడం జరుగుతుంది. అడ్రస్ కూడా యాజ్ పర్ మీ ఆధార్లో ఏదైతే అడ్రస్ ఉందో ఆ అడ్రస్ అనేది ఇక్కడ మీకు డిస్ప్లే అవ్వడం జరుగుతుంది. మీకు అడ్రస్ కూడా అదే అప్డేట్ అవుతుంది. మీ ఆధార్లో ఉన్న అడ్రస్ ఏదైతే ఉందో అదే అడ్రస్ అనేది అప్డేట్ అవుతుంది అనమాట. మీకు ఇక్కడ కింద క్యాప్చా ఉంది కదా, ఈ క్యాప్చా అనేది ఇక్కడ మీరైతే ఇవ్వాల్సి ఉంటుంది. ఈ క్యాప్చా అనేది ఇక్కడ ఇచ్చేసేసేసి ఇక్కడ కింద సబ్మిట్ అని చెప్పేసి ఉంది కదా, ఈ సబ్మిట్ మీద అయితే క్లిక్ చేయాల్సి ఉంటుంది.
ఓకేనా? ఇక్కడ మీకు మెయిన్గా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే కంపల్సరీ మీ ఆధార్ కార్డ్కి మొబైల్ నెంబర్ అయితే లింక్ అయ్యి ఉండాలన్నమాట. ఓకే, నెక్స్ట్ వచ్చేసేసి మీకు ఈ విధంగా అనేది రావడం జరుగుతుంది. ఇక్కడ ఓకే మీద అయితే క్లిక్ చేయండి. క్లిక్ చేసేసిన తర్వాత ఇక్కడ మీకు డౌన్లోడ్ రిసీప్ట్ అని బేస్ ఉంది కదా, దీని మీద క్లిక్ చేసినట్లయితే మీకు మీకు అక్నాలజ్మెంట్ స్లిప్ అనేది ఒకటి రావడం జరుగుతుంది. ఆ అక్నాలజ్మెంట్ స్లిప్ నుంచి మీరు ఆ అక్నాలజ్మెంట్ నెంబర్ ద్వారా కూడా మీరు స్టేటస్ అనేది చెక్ చేసుకొని మీరు విత్ ఇన్ సెకండ్స్లో మీకు విత్ ఇన్ ఫైవ్ మినిట్స్లోనే మీరు అప్డేట్ అనేది చేసుకోవచ్చు అనమాట. మీకు ఆన్లైన్లో కూడా విత్ ఇన్ ఫైవ్ మినిట్స్లో మీకు అప్డేట్ అనేది అవ్వడం జరుగుతుంది. ఓకేనా? మీకు ఇది ఎలా చేయాలో కూడా మీకు అర్థమైంది కదా. మీరు ముందుగా వచ్చేసేసి ఈ విధంగా డాష్బోర్డ్ అనేది వచ్చేసిన తర్వాత ఇక్కడ మీ పాన్ నెంబర్ అనేది అడుగుతుంది. మీ పాన్ నెంబర్ ఇస్తారు, తర్వాత మీ ఆధార్ నెంబర్ ఇస్తారు, మీరు ఏదైతే మొబైల్ నెంబర్ అనేది లింక్ చేసుకోవాలనుకుంటున్నారో ఆ మొబైల్ నెంబర్ ఇస్తారు, మీరు లింక్ చేసుకోవాలనుకున్న మెయిల్ ఐడి ఇస్తారు. తర్వాత ఇక్కడ అడ్రస్ అప్డేట్ అని చెప్పేస్తుంది, ఇక్కడ ఆధార్ బేస్డ్ ఈకేవైసీ అని చెప్పేస్తుంది కదా, దీని మీద అయితే క్లిక్ చేసుకోవాలన్నమాట. వన్స్ దాని మీద క్లిక్ చేసుకున్న తర్వాత ఇక్కడ క్యాప్చా అడుగుతుంది. క్యాప్చా ఇచ్చేసేసి ఇక్కడ టిక్ బాక్స్ ఇచ్చేసి సబ్మిట్ అయితే చేయాల్సి ఉంటుంది. తర్వాత మీకు నెక్స్ట్ స్టెప్ అనేది తీసుకెళ్తుంది. ప్రాసెస్ అనేది ఈ విధంగా చేసుకోవాలన్నమాట. ఓకేనా? వీడియో మీకు అర్థమైందని చెప్పేసి అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు అర్థమైనట్లయితే ప్లీజ్ ఈ వీడియోకి అయితే ఒక లైక్ అయితే చేయండి అండి.